నమస్కారము, నేను మొహమ్మద్ రఫీ, సంపూర్ణ ఆయుర్వేద నిలయము, నాదర్గుల్, హైదరాబాద్. ఈరోజు ఆయుర్వేదంలో ఎన్నో గొప్ప ఔషధ గుణాలు కలిగిన మొక్క గురించి మీకు తెలియపరుస్తున్నాను. ఈ మధ్యకాలంలో చాలామంది పక్షవాతానికి గురవుతున్నారు. తర్వాత కొందరు చిన్నపిల్లలకు మాటలు సరిగా రావట్లేదు. కొందరు చాలామంది pakshavatam వచ్చిన తర్వాత వాళ్ళు గతాన్ని మర్చిపోతున్నారు. చాలామంది మాట మతిమరుపు కూడా వస్తుంది వాళ్ళకు. అలాగనే వాళ్ళకు కంపవాతం అని పార్కింగ్స్ అంటారు, అలాంటి సమస్య కూడా బాధపడుతున్నారు. ఈ మధ్య కాలంలో నేను నా క్లినిక్కి ఒక చిన్న 14 సంవత్సరాల ఒక పాప వచ్చింది. ఆ పాపను చూస్తే pakshavatam. ఆమె నాడి పరిశీలించి చూస్తే ఆమెకు అప్పటికే బ్రెయిన్లో ట్యూమర్స్, బ్రెయిన్లో రక్తము గడ్డగట్టి ఉంది. వాళ్ళ హిస్టరీని నేను చెక్ చేసినప్పుడు ఏమేమి తింటారు, ఎలా వాళ్ళ జీవన విధానాన్ని నేను వాళ్ళని ప్రశ్నించినప్పుడు వాళ్ళ జీవన విధానం ఎలా ఉందంటే, చిన్నపిల్లలు టెన్షన్లు ఎక్కువ, చదువు క్లాస్లో టెన్షన్లు, పరీక్షల టెన్షన్లని, తర్వాత వచ్చేసి బయట ఫుడ్, జంక్ ఫుడ్స్ తినడం అలవాటు చేసుకున్నారు. ఫ్రైడ్ రైస్లు, ఎగ్ ఫ్రైడ్ రైస్, తర్వాత ఈ పానీపూరీలని, ఇవన్నీ తినడం వల్ల ఏమవుతుందంటే మన జీవన విధానంలో మన శరీర తత్వాన్ని మనము కోల్పోయి, నిజతత్వాన్ని కోల్పోయి వాతాన్ని పెంచుతుంది. ఈ వాతం పెరగడం వల్లనే ఈ pakshavatam అనేది వస్తుంది. సో ఈ pakshavatam రాకుండా ఉండడం కోసము మీరు వచ్చినప్పుడే కాదు, pakshavatam వచ్చినప్పుడు వాడడం కాదు, pakshavatam రాకుండా ఉండడం కోసము మనం ముందుగానే వీటిని ఇలాంటి మూలికలను ఉపయోగిస్తే మంచి నిద్ర పట్టడము, బ్రెయిన్లో క్లాటింగ్ కాకుండా పోవడము, రక్తం పల్చగా ఉండడము, ఇవన్నీ జరగడం వల్ల మన pakshavatam రాకుండా మనకు కాపాడుతుంది. తర్వాత pakshavatam వచ్చిన తర్వాత కూడా ఈ మూలికను మనం ఉపయోగించుకోవచ్చు. ఈ చెట్లను అది ఎలా ఉపయోగించాలి, దాన్ని ఏ విధంగా మనము వాడుకోవాలో మీకు వివరంగా వివరిస్తాను. ఓకే, ఇది ఈ చెట్టు పేరు వచ్చేసి చూస్తున్నారు కదా, ఇదంతా ఈ చెట్టు వచ్చేసి దీని పేరు తెలుగులో సరస్వతి ఆకు అంటారు, అదే సంస్కృతంలో బ్రహ్మి అంటారు. ఈ బ్రహ్మి అంటారు. మనము వీటిని ఈ ఆకును సేకరించే టైంలో ఉదయాన్నే 7 గంటల లోపల ఈ ఆకును మనం సేకరించుకోవాలి. సూర్యుడు లేలేత కిరణాలతో ఉన్నప్పుడు మాత్రమే ఆకును సేకరించుకున్నప్పుడు దీంట్లో ఔషధ గుణాలు బాగా ఉత్పన్నం అవుతాయి. కాబట్టి మనం టైం బాగా గుర్తుపెట్టుకోండి, ఉదయం 6 గంటల నుంచి 7 గంటల మధ్యలోనే దీన్ని మనం సేకరించుకోవాలి ఈ మొక్కని. అయితే సేకరించుకున్న తర్వాత దీన్ని ఈ మొక్క ఎలాంటి మంచి పరిశుద్ధమైన వాతావరణం నుంచి తీసుకోవాలి. రోడ్ల పక్కలను లేక శ్మశానాలలో ఉంటే ఇవి పనికిరావు. స్వచ్ఛమైన గాలి ఉండి అడవి ప్రాంతం కావచ్చు, తర్వాత పొలాలలో కావచ్చు, అక్కడి నుంచి మంచి పరిశుభ్రమైన వాతావరణం నుంచి ఈ మొక్కను సేకరించుకొని మనం ఉపయోగించుకోవాలి. ఈ మొక్కను మనము సుమారుగా ఒక 2 కేజీలు ఈ పచ్చి ఆకును తీసుకొస్తే అది మనకు ఒక హాఫ్ కేజీ ఆకుగా తయారవుతుంది. ఎండి ఆకు తయారవుతుంది. అది ఈ ఆకును మనము ఎండలో ఎండబెట్టకుండా నీడను ఆరబెట్టాలి. నీడలో మాత్రమే ఆరబెట్టుకోవాలి. నీడను ఆరబెట్టిన తర్వాత ఈ ఆకు మంచిగా ఎండిన తర్వాత ఎలాంటి బూజు పట్టకుండా, ఎలాంటి ఫంగస్ పట్టకుండా చూసుకొని జాగ్రత్తగా ఆరనిచ్చిన తర్వాత దీన్ని రోట్లో వేసి మాత్రమే దంచాలి. మిక్సీలో వేసి మాత్రం దంచకూడదు. బాగా గుర్తుపెట్టుకోండి. మిక్సీలో వేసి పౌడర్ చేయడం వల్ల ఈ ఆకులో ఉన్న స్వగుణాలను కోల్పోతుంది ఆ హీట్ వల్ల, తిరగడం వల్ల. అదే మనం రోట్లో వేసి దంచడం వల్ల ఏమవుతుందంటే ఆ గుణాలను అట్లే ఉండిపోతాయి. దంచిన తర్వాత వస్త్రఘాళితం చేయాలి. వస్త్రఘాళితం అంటే ఒక క్లాత్ తీసుకొని, పల్చాని క్లాత్ తీసుకొని ఆ క్లాత్లో దంచిన పౌడర్ వేసుకొని మనం చేస్తే జల్లెడలాగా పడితే మెత్తటి పౌడర్ వస్తుంది. ఈ పౌడర్ని ఒక గాజు సీసాలో భద్రపరుచుకొని ప్రతిరోజు ఉదయము తినక ముందు 6 గంటలకు, రాత్రి సాయంత్రము సూర్యుడు అస్తమించక ముందు 6 గంటల సమయంలో దీన్ని పౌడర్ని ఒక అర టీ స్పూన్ అరచేతిలో వేసుకొని దాంట్లో ఒక 5 చుక్కలు స్వచ్ఛమైన తేనె దాన్ని తీసుకొని కలుపుకొని ఇది నాకేయాలి. ఈ విధంగా మీరు ఒక మండల వ్యవధి కానీ మీరు పూర్తిగా దీన్ని ఈ ఔషధాన్ని మీరు తీసుకుంటే మీకు ఎలాంటి పక్షవాతాలు కూడా రావు. అదేవిధంగా pakshavatam వచ్చిన తర్వాత, ఇది రాకముందు మాట, pakshavatam వచ్చిన తర్వాత కొందరికి చేతులు రావు, కాళ్ళు నడవలేరు, కొందరికి మాటలు రావు, కొందరికి కంటి చూపు కనబడదు, ఇలా రకరకాలుగా ఈ పక్షవాతంలో మీరు చూస్తూ ఉంటారు. అలాంటి అన్నిటికీ ఈ మొక్కను ఏం చేయాలంటే, ఈ మొక్కను నేను చెప్పిన విధంగా, ముందుగా చెప్పిన విధంగానే 6 నుంచి 7 గంటల లోపల ఈ మొక్కను సేకరించుకొని, ఈ సేకరించుకున్న మొక్క నుంచి ఈ ఆకుల్లో నుంచి రోట్లో వేసి బాగా మెత్తగా దంచాలి. దంచిన తర్వాత ఒక బట్టలు వేసి రసాన్ని పిండాలి. ఈ పిండిన రసాన్ని ఒక 5 ml మనం పక్షవాతము కుడిపక్క వస్తే ఎడమ పక్క ముక్కులో ఒక 5 ml ఈ పసుపును వేయాలి. వేసిన వెంటనే లోపల బ్రెయిన్లో ఉన్న క్లాటింగ్ అంతా పూర్తిగా కరిగిపోతుంది. అలా ఆ విధంగా ఒక 4 వారాలు మీరు వారం వారం వేయడం వల్ల లోపల మీరు పాచిలాగా ఉంటుంది అనమాట, లేయర్స్లో ఉండిపోతుంది. అలా ఉన్నా కూడా ఈ చేయి రాదు, కాళ్ళు రాదు, ఈ వేళ్ళు కూడా చక్కగా కావు. కాబట్టి దీని ఏం చేయాలంటే వాడడం వల్ల ఈ చేతులు రావడం, చక్కగా కావడం, మనిషి యథాస్థితికి వస్తాడు. ముందు ఎలా ఉన్నాడో అదే స్థితికి వస్తాడు. చాలామంది pakshavatam వచ్చిన వాళ్ళు ఏదో కుంటుకుంటూ నడుస్తుంటారు, చేయి సరిగా రాదు, చేతితో తినలేరు. అలాంటి వాళ్ళు కూడా ఇది నార్మల్గా చేస్తుంది. ఓకే, ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు నా దగ్గరికి pakshavatam వచ్చిన 24 గంటలు నా దగ్గరికి వస్తే, ఎవరైనా pakshavatam వచ్చిన 24 గంటలు నా దగ్గరికి వస్తే నిమిషాలు కాదు, సెకండ్స్లో బాగా చేస్తున్నాం మేము. సెకండ్స్.
ఏ స్థితిలో ఉన్నా కూడా, వయసు ఎంత ఉన్నా కూడా బాగా చేస్తున్నాం. అలాగే నా దగ్గరికి 15 సంవత్సరాల నుంచి, 20 సంవత్సరాల నుంచి, 5 సంవత్సరాల నుంచి ఎక్కడెక్కడో తిరిగి బ్రెయిన్కి ఆపరేషన్ చేసుకున్న వాళ్ళు, నడవలేని స్థితిలో ఉన్నవాళ్ళు, చేతులు రాని వాళ్ళు, వీళ్ళందరూ నా దగ్గర వచ్చినప్పుడు కోర్సుల ద్వారా మందులు ఇస్తున్నాం. 24 అవర్స్ లోపల వచ్చిన వాళ్ళకి వెంటనే, pakshavatam వచ్చిన 24 గంటలు వచ్చిన వారికి వెంటనే బాగా చేసి పంపిస్తున్నాం. తర్వాత మందులు వాడాల్సిన అవసరం ఉండదు. ఈ లేట్గా కొన్ని సంవత్సరాలు అయినా బాగా కాని వాళ్ళు ఎక్కడెక్కడో తిరిగి ఇంకా లాస్ట్కి విసిగిపోయి ఇంకా మందులు పని చేయలేని అట్లే కూర్చుంటున్నారు. అలాంటి వాళ్ళను కూడా 85 సంవత్సరాలు, 90 సంవత్సరాలు ఉన్న వాళ్ళని కూడా మేము ఎంతోమందిని బాగా చేసాం. కాబట్టి ఈ ఔషధాన్ని మొక్కలను ఎక్కడైనా మీకు కనిపిస్తే అది మీ దగ్గర పంట పొలాలలో వేసి మొక్కలను డెవలప్ చేసి మీ గ్రామంలో కానీ మీ చుట్టుపక్కల కానీ ఎవరైనా పక్షవాతానికి గురైనప్పుడు ఈ మొక్కను ఉపయోగించి మీరందరూ pakshavatam రాకుండా చూసుకోవాలని మీ అందరికీ ఈ మొక్క నేను చూపిస్తున్నాను. మోషన్ సరిగా వస్తుందా? ఎన్ని రోజులకు ఒకసారి వస్తుంది?
రోజు ఒకసారి.
ఫ్రీగానే పోతావా? ఎందుకంటే మలం సర్వరోగాలకు మూలం. ఎప్పుడైతే మలం సరిగా కాదో, ఫ్రీగా మోషన్ కాదో, pakshavatam వచ్చిన చాలామంది పేషెంట్లు వచ్చే పెద్ద సమస్య ఇది. సో మనం ఎప్పుడైతే ఫ్రీగా మోషన్ కాకుంటే అన్ని జబ్బులు పుట్టుకొస్తాయి. ఓకే, ఏం పేరు నీ పేరు?
రాములు.
చేయి పైకి ఎత్తు, ఆ చేయి ఎత్తు, అంతే వస్తుంది పైకి.
ఏ భాష?
ఏంటో నొప్పిగా ఉందా?
ఏ భాష?
నేను ఇప్పుడు నీకు పసులు వేస్తాను. నేను మాట ఇతనికి pakshavatam వచ్చి ఎన్ని రోజులైంది? 3-4 నెలలు అయింది. ఈయన pakshavatam వచ్చి 3-4 నెలలు అయింది. మాట సరిగా రావట్లేదు, చేయి కూడా పూర్తిగా లేయట్లేదు. ఇప్పుడు నేను మెడిసిన్ వేసిన వెంటనే అతనికి చేయి మాటలో మార్పు వస్తుంది, తన శరీరంలో కూడా మార్పు వస్తుంది. అది మీరు గమనించగలరు. ఇది లోపలికి పోయిన తర్వాత ఏదైనా మాట్లాడితే ఫ్రీగా లోపలికి వెళ్తుంది. ఓకే, ఆగు, ఏం కాదు,
ఏం పేరు నీ పేరు చెప్పు.
ఆగు, ఆగు, కింది ఆగు. ఏం పేరు? పేరేం పేరు?
పేరేం పేరు చెప్పు.
ఇప్పుడు చెప్పు, అయిపోయింది. పేరు చెప్పు, మాట్లాడాలి,
చెప్పు. ఏం పేరు చెప్పయ్యా?
నువ్వు మాట్లాడు, ఫ్రీగా మాట్లాడు,
ఏం పేరు చెప్పు.
చెప్పు. ఫ్రీ మాట్లాడితే లోపల పోద్ది.
రాములు.
ఏం పేరు?
రాములు.
నాలుగు బయటకు అటు ఇటు తిప్పు, నాలుగు బయటకి
జీప్ జీప్.
రెండు చేతులు పైకి ఎత్తు, ఒకసారి ఎత్తు, పైకి ఎత్తు. వచ్చిందా? కరెక్ట్ పైకి వచ్చిందా? ఏమ్మా వచ్చిందా? ఎంతసేపులో వచ్చింది పైకి? వచ్చింది కదా, లేపు పైకి లేపు. ఇందాక ఈ చెయ్యి ఇక్కడి వరకే వస్తున్నది, ఇప్పుడు పూర్తిగా లేచి లేపు, నువ్వే లేపు, పైకి లేపు, ఈ చెయ్యి కూడా పైకి లేపు, లేపు పైకి లేపు, లేపు, షబాస్, అంతే. ఇట్లా ఇట్లాను, ఇలా ఇలాను, కింద కూర్చోలే, కింద కూర్చో, కూర్చో, అట్లే కూర్చో, లే, మళ్ళీ పైకి లే, ఇంకా నడు, ఈయనకు pakshavatam వచ్చి ఒక సంవత్సరం అయింది. సంవత్సరం నుంచి వీళ్ళు ఎక్కడెక్కడో తిరిగి నా దగ్గరికి వచ్చారు. నా దగ్గరికి వచ్చినప్పుడు ఇతనికి నడకలేదు, సరిగా లేదు, సరిగా నడక మాట్లాడలేదు, నడవలేదు సరిగా.
మీ తానికి నడవలేదు సార్.
ఇప్పుడు వచ్చి
మీ తానికి వచ్చే సార్, నాకు మీ తానికి వచ్చినాకనే నడుస్తున్నా సార్ నేను.
అది సో చాలా తొందరగా రికవర్ అయింది. వీళ్ళు మంచిగా నేను చెప్పిన విధంగా డైట్ ఫాలో చేశారు. మంచిగా అంతకుముందు ఫ్రీగా మోషన్ అయ్యేది కాదు, ఇప్పుడు ఫ్రీగా అవుతుందా మోషన్, మంచి నిద్ర పడుతుందా, మంచిగా ఆకలి పడుతుందా, ఇవన్నీ కంప్లైంట్స్ నా దగ్గరికి వచ్చారు.
మంచిగా.
చాలా తొందరగా క్యూర్ అయ్యారు. అంటే వీళ్ళు చెప్పినట్టు చేశారు. ఔషధాలు మనం చెప్పినట్టు వాడి తర్వాత డైట్ కరెక్ట్గా ఫాలో అయిపోతే ఇట్లా మంచిగా రిజల్ట్ వస్తుంది. నడవండి, రెండు చేతులు వెనక్కి పెట్టుకోండి, ఆ చేయి కూడా పెట్టండి వెనక, అది కూడా వెనక పెట్టండి, పట్టుకోండి.
ఇది
నువ్వు వదలమ్మా, అట్లా పట్టుకో, ఈ చేత పట్టుకో,
నువ్వు పట్టుకో, నువ్వు వదులు, నువ్వు వదులు, ఆయన అడుగుతాడు.
ఈ చేత ఇట్లా పట్టుకో, ఇంకా నడవండి. ఇతను నా దగ్గరికి వచ్చినప్పుడు నడకలేదు ఇతనికి.
అటు తిరుగుతున్నాడు.
సరిగా నిలబడండి, నడుము సరిగా చేయండి, కింద చూడవద్దు, కెమెరాకి వెళ్ళి ముందు అటువలో చూడండి, స్ట్రైట్గా చూడండి, స్ట్రైట్గా నడవాలి.
కాలు కాడు బాగానే వస్తుంది. మళ్ళీ ఇక్కడ
శబాష్, కూర్చో.
కెమెరా దగ్గర చూడు.
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలు మాకు కామెంట్స్ రూపంలో చెప్పండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.